నర్సీపట్నం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు శ్రీ పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నర్సీపట్నం మున్సిపాలిటీ పెద్దబొడ్డేపల్లి పార్టీ కార్యాలయం ముందు నర్సీపట్నం నియోజకవర్గం పార్టీ నాయకుల సమక్షంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగింది ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ రెండు వేల పదకొండు మార్చి పన్నెండవ తేదీన ఇప్పటిదాకా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలతో మమేకమై ఎన్నో పోరాటాలు ఉద్యమాలు చేశారని అన్నారు అంతేకాకుండా నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేయగల సత్తా అన్న పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఒక వైఎస్ఆర్ పార్టీ మాత్రమేనని కొనియాడారు గత ఎన్నికల్లో ఓడిపోయిన ప్రజలు నలభై శాతం ఓటింగ్ ఇచ్చి జగన్ పై మమకారాన్ని చాటుకున్నారని ఈ సందర్భంగా తెలిపారు కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సిపి సీనియర్ నాయకులు చింతకాయల సన్యాసి పాత్రుడు వృత్తుల ఎర్రపాత్రుడు గోల్కొండ జడ్పీటీసీ మాకిరెడ్డి బుల్లి ద్వారా తదితరులు పాల్గొన్నారు イチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガーイチェガー రెడ్డి నాయకత్వం నాయకత్వం గారి గారి గణేష్ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఆవిర్భావ దినోత్సవాన్ని ఈరోజు నర్సీపట్నంలో మరి పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మరి వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది మనందరికీ తెలుసు ఆనాడు పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ గారు రెండు వేల పదకొండు మరి మార్చి పన్నెండో తారీఖున పార్టీని అవరమించడం జరిగింది మరి నేటికి పదిహేను సంవత్సరాలు పూర్తి చేసుకుందాం మరి ఈ పదిహేను సంవత్సరాల్లో కూడా మరి జగనన్న ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల యొక్క సమస్యలతో పాటు మరి అందరం కూడా తెలుసుకొని ప్రజలతో మరి మమేకమై మరి ఎన్నో ఉద్యమాలు చేపట్టిన సంగతి అందరికీ కూడా తెలుసు దానికి తోడు మరి ఏదైతే అధికారంలోకి వచ్చామో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడ పార్టీలు చూడకుండా రాజకీయాలు చూడకుండా ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో మేనిఫెస్టోలో పెట్టిన పథకాలు అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా మరి అందించిన ఘనత మరి జగనన్న అని చెప్పి సందర్భం తెలియపరచాలి మరి ఒక్క ముఖ్యం చెప్పాలి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేయగల దమ్మున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మరి పోటీ చేయించగల దమ్మున్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారు అని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది అయితే ముఖ్యంగా మొన్న జరిగిన ఎన్నికల్లో వాటం చిన్నప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా నలభై శాతం ఓట్లు పడ్డాయంటే మరి జగనన్నకి ఏ విధంగా ఆదరణ ఉందో మనందరూ కూడా తెలుసుకోవాలి రేపు రాబోయే రోజుల్లో కూడా మరొక నాలుగు సంవత్సరాలు ఎన్నికలు ఉన్నాయి ఈ నాలుగు సంవత్సరాలు కూడా జగన్ ఆధ్వర్యంలో జగనన్న పిలుపు మేరకు మా పార్టీ నాయకులందరూ కూడా కష్టపడి పనిచేయడమే కాకుండా ప్రజల తరఫున పోరాటం చేయడమే కాకుండా రేపు రాబోయే రోజుల్లో జగన్ ముఖ్యమంత్రి చేసుకుంటా అని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ జయ జగన్ Hey